హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇక ఈరోజు వచ్చేసేసేసి మన కర్రీ ఏంటో తెలుసా అండి? రొయ్యలు గోంగూర ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఇక అది ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో పెట్టబోతున్నాను. ఇక విషయం ఏంటంటే చూసారు కదండి ఎంత ఫ్రెష్గా ఎంత పెద్దగా ఉన్నాయో రొయ్యలు అయితే. ఈ రొయ్యలు అలాగే ఈ గోంగూర వేసి చక్కగా ఈరోజు మంచి రెసిపీ అయితే చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసి తప్పకుండా నాకు కమెంట్ అయితే చేయండి అండి. సో ఇలా ఈ ఫ్రెష్ గోంగూర వేసుకొని మనం చక్కగా ఈ గోంగూర ఈ రొయ్యలు వేసుకొని చక్కగా ఈరోజు మనమైతే గోంగూర రొయ్యలు ఫ్రై అయితే చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే ముందుగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నన్ను సపోర్ట్ అయితే చేయండి, వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి అండి, మర్చిపోకుండా. ఇక బియ్యం కూడా నానబెట్టేసేసాను, చక్కగా బియ్యం కూడా నానబెట్టేసాను. బియ్యం కూడా నానతా ఉంటాయి. మనం కర్రీ అయ్యే లోపల మనం చక్కగా రైస్ కూడా వండేసేసుకోవచ్చు. వేడి వేడిగా రొయ్యలు గోంగూర ఫ్రై అలాగే వేడి వేడి రైస్ వేసుకొని మనం ఈరోజు చక్కగా అయితే తినేసేద్దాము. ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎలా వండుతాను ఏంటని తప్పకుండా వీడియో అంతటిని చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఓకేనా? ముందేంటో చూద్దాం. ఓకే అండి, మన రొయ్యలు గోంగూర ఫ్రైకి చక్కగా నేను అన్ని కట్ చేసేసుకున్నాను అండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ చక్కగా కట్ చేసుకున్నాను. ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ శుభ్రంగా తోలు తీసేసి చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకొని ఇలా చీలికలుగా చేసి పెట్టుకున్నాను. ఇక కరివేపాకు కంపల్సరీ అనమాట. ఇక మనం అయితే కర్రీ ప్రిపేర్ చేసుకునే పెనాన్ని అయితే తీసేసుకున్నాను నేను. అలాగే రొయ్యలు కూడా నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అలాగే ఇదిగోండి ఇట్లా ఇందులో ఉన్న తోలు ఉండిద్ది కదా, అది కూడా మనం కంపల్సరీగా తీసేసేయాలండి, లేకపోతే కనుక మంచిది కాదు అని అంటారు. ఇక మనం చాలా జాగ్రత్తగా చక్కగా ఇక్కడ ఉంటుందండి ఈ లోపల, ఆ లోపల ఉన్న దాన్ని మనం తీసి ఇట్లా ఒక చిన్న హోల్ పెట్టేసేసి మనం చక్కగా దాన్ని బయటికి లాగేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక నేను ఇదిగోండి గోంగూర కూడా చక్కగా కడిగి పెట్టేసేసుకున్నాను, శుభ్రంగా కట్ చేసేసుకుని కడిగి అయితే పెట్టేసేసుకున్నాను. ఇకైతే మనం గబగబా కర్రీ అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ పెనం పెట్టేసాను కదా, పొయ్యి అయితే వెలిగించేస్తాను. వెలిగించేసి జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత అయిందండి. ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి నేను 3 చిన్న ప్లేట్లకు తీర్చాడండి ఆయన, ఒక 150 రూపాయలు. ఇవి నాకు తెలిసి ఒక 250 గ్రామ్స్ ఉంటాయేమో అని అనుకుంటున్నాను. సో ఇక ఇవైతే మనం ఇలా చక్కగా దీంట్లో వేసేసుకుందామండి.
ఇప్పుడు యాల ప్రకారం తినేయాలి కదా నాన్న, ఏదో ఒకటి.
ఇలా చక్కగా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఏం చేద్దామంటే దీని మీద కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే ఒక అర స్పూను ఉప్పు వేసుకుందాము. వేసుకొని వీటిని చక్కగా ఇలా కలిపేసేసుకుందామండి. ఎందుకు తీసుకున్నానంటే రొయ్యలు చక్కగా బాగా పెద్దగా వచ్చినాయి అనమాట. అందుకే నాకు నచ్చినవండి, అందుకే తీసి నేను ఇక తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఉడికిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకొని మనం కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా? ఇవైతే ఫస్ట్ ఉడకనిద్దామండి. రొయ్యలు ఊరినే ఉడికిపోతాయండి. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన దాకా మనం చక్కగా వీటిని ఉడకబెట్టేసేసుకుందాం. ఓకేనా? ఓకే అండి, రొయ్యలు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు సిమ్ చేసేసుకొని మనం ఇవి తీసేసుకొని ఒక పక్కన పెట్టేసేసుకుందాము. ఇలా మళ్ళీ 15 ప్యానమ్స్ ఎందుకండి చెప్పండి, మనం ఈజీగా దీంట్లోనే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి మనం దీంట్లోనే వేపేసేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోనే ఆయిల్ యాడ్ చేసేసుకుందాము. కర్రీకి సరిపడా కొంచెం నీచు అనగానే మనం ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఓకే అండి. గోంగూరకు కూడా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దీంతో మనకు పనిలే, ఇది ఇలా పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఇది ఆల్రెడీ పెనం ఎక్కిన వేడిగా, అంటే పెనం వేడిగానే ఉంది కాబట్టి మనకి ఇక మనం దినుసులన్నీ వేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక బిర్యానీ ఆకుట్లో వేసేసుకుందాము. అలాగే ఇదిగోండి ఒక 4 లవంగాయలు, ఒక చిన్న చెక్క ముక్క వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర. ఓకేనా? అది కొంచెం వేగుతుంది అనంగా కరివేపాకు, అది కొంచెం చిటపట అంటుంది అన్నప్పుడు ఉల్లిపాయలు చక్కగా ఒక్కసారి కలిపేసేసుకుందాము. హై పెట్టేసేసుకొని చక్కగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి వేగనిద్దామండి కొంతసేపు, ఓకేనా? ఇవి వేగిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే కర్రీ టేస్ట్గా ఉంటుందన్నమాట, ఓకేనా? ఓకే అండి, ఉల్లిపాయలు చూసారా చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో మనం ఒక్క స్పూను అల్లం చిల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి, మరి ఎక్కువ కాదు కదా మనం చేసుకునేది, మరి ఎక్కువ వేసుకున్న టేస్ట్ మారిపోతుంది అనమాట. చక్కగా ఇది ఇలా కలిపేసేసుకుందాము. పచ్చి రొయ్యలు గోంగూర ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేసేసేయండి. అరోమా చాలా ఇదిగా చాలా చక్కగా వస్తుంది. అలాగే ఇదిగోండి కొంచెం మెంతిపిండి అండి, ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం ఒక అర స్పూన్ అనమాట, అంతే. చాలా బాగుంటుందండి ఈ కర్రీస్లోకి. మెంతిపిండి కంపల్సరీగా వేసుకోండి ప్రతి కర్రీలోకి. మెంతులు వేసుకోవచ్చు లేదా మెంతిపిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేగింది అనుకున్నప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసేద్దామండి. పచ్చిమిర్చి వేసేసేద్దాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. అవి కొంచెం వేగుతున్నాయి అనుకున్నప్పుడు మనం గోంగూర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మనం టమాటాలు కట్ చేసి, మీకు గుజ్జు కావాలి అంటే మనం గుజ్జు కూర వండుకుంటే టమాటాలు వేసుకుంటాం అనమాట. నేను ఫ్రైగా చేస్తున్నాను కాబట్టి నేను టమాటాలు వేయట్లేదు. మీకు టమాటాలు వేసుకొని వండుకోవాలనుకుంటే కనుక ఒక 2 టమాటాలు, పండు టమాటాలు చక్కగా మెత్తగా చాప్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా మనం పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను టమాటాలు అయితే వేయట్లేదండి, నేను వేపుడులాగా చేస్తున్నాను కాబట్టి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇవి వేగిపోయినాయి కదండి ఇవి, ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాము. ఒక 2 కట్టలకు వేస్తున్నానండి నేను, ఎక్కువ వేయట్లేదు. మన చేతికి వచ్చినంత గుప్పుడు. ఇదిగోండి, మగ్గితే ఎంతో అవదనుకోండి. రెండు సమానంగా ఉంటేనే బాగుంటాయండి. మీకు ఎలా నచ్చితే మీరు అలా వేసుకోవచ్చు అనమాట. సో ఓకేనా? గోంగూర మాత్రం బాగా వేగాలండి, గుర్తుపెట్టుకోండి. పచ్చి పచ్చిగా వేయకూడదు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి కర్రీస్కి, మన నాన్ వెజ్ కర్రీస్కి, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్లో తొందరలో రొయ్యలు గోంగూర పచ్చడి కూడా పెట్టబోతున్నాను, సో అందరూ చూడండి, ఓకేనా? చాలా బాగుంటాయండి. మీకేమన్నా అనీజీగా అనిపిస్తే కనుక తప్పకుండా నాకు కమెంట్ చేయండి అండి. మీ సజెషన్స్ నేను తప్పకుండా తీసుకుంటాను. ఇవి బాగా వేగాలండి, కొంచెం సిమ్ చేసేసేద్దాం మనం కొంతసేపు. సిమ్ గోంగూరలో అండి మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే, ఈ కర్రీ అనే కాదండి, గోంగూర అనే కర్రీస్లో ఏ కర్రీస్లో అయినా మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా, నిజంగా చెప్తున్నానండి. ఇప్పుడు మనం సిమ్ చేసేసుకుందామండి. సిమ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకుందాము. గోంగూర బాగా మగ్గాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు సిమ్ చేసేసుకొని మూత పెట్టేస్తాను నేను.
ఇలా మూత పెట్టేసేసుకుందాం. ఓకే అండి, ఒకసారి చూద్దామా? వావ్, సూపర్ అండి. చూసారా, నూనె ఇలా పైకి రావాలన్నమాట. గోంగూర అంతా చక్కగా ఇలా మగ్గాలన్నమాట. చూడండి చక్కగా ఎలా మగ్గిందో గోంగూర. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇందాక మనం అసలు దీంట్లో ఇప్పుడు దాకా పసుపు ఉప్పు వేయలేదండి. ఇప్పుడు మనం పసుపు ఉప్పు కారం అన్నీ వేసుకుందాము. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నాను నేను. తర్వాత మనం చూసి వేసుకుందామండి. గోంగూరలో ఏమంటారంటే సామెత, ఎంత ఉప్పు వేసినా చాలదు అని అంటారు. అసలు మనం ఇప్పుడు దాకా వేయలేదండి. ఇదిగోండి ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే మీరు స్పైసీ ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి ఒక అర చెంచా వరకు కారం వేస్తున్నాను, ఇంకొంచెం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసేసుకుందాము. నేను ఆల్రెడీ ఇంట్లో నేను మీకు చాలా వీడియోస్లో చెప్పానండి. ఆల్రెడీ నేను ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా అయితే నా దగ్గర ఉందండి. ఇప్పుడు అది కూడా వేసేసుకుందాము. ఓకేనా? ఒక 2 స్పూన్ల దాకా వేసుకుందామండి. అంటే ఇది చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నాను నేను. ఇదిగోండి 2 స్పూన్లు వేసాను. వేసేసి మనం ముందే వేపి పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా వేసేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం చక్కగా కలిపేసేసుకుందామండి అంతా. చూసారా, రొయ్యలు కూడా వేసాను కదా. ఇప్పుడు చక్కగా సిమ్ చేసేసుకొని బాగా మగ్గనిద్దామండి. ఓకేనా? ఇలా చక్కగా అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని మనం చక్కగా కర్రీని అయితే మనం మగ్గనిద్దాము. ఆల్మోస్ట్ అయిపో వచ్చేసిందండి. కొంత తర్వాత మనం కొంచెం ఉప్పులు హెచ్చు తగ్గులు చూసేసుకొని, ఉప్పు చాలకపోతే కొంచెం వేసేసుకొని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇక ఆపేసేసుకుందాము. ఆల్మోస్ట్ అయిపో వచ్చింది. ఇంకొంచెం ఇప్పుడు మనం మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా, గరం మసాలా వేసాము, ఉప్పు కారం పసుపు అన్నీ వేసాం కదా, అవన్నీ ఈ రొయ్యల ముక్కలకి పట్టాలన్నమాట. సో మనం అందుకని మగ్గనివ్వాలన్నమాట. ఓకేనా? నాకు మాత్రం రోమా అద్దరిపోయిందండి, వాసన అసలు ఎక్సలెంట్గా ఉంది. మూత పెట్టేసేసి మగ్గనిద్దాము. ఓకే, సో చూసుకుందామండి. వావ్, మన గోంగూర పచ్చి రొయ్యలు గోంగూర ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొంచెం మగ్గనిద్దామండి చక్కగా. ఆల్మోస్ట్ మనకి అయిపోయింది, ఇంకొంచెం మగ్గాలన్నమాట. ఇప్పుడు ఒక్కసారి మనం కొంచెం ఉప్పు చూసుకుందామండి, ఎలా ఉంది ఏంటనేది.
బా సూపర్ అండి. నాకైతే ఉప్పు సరిపోయింది మరి. ఓకే, ఇంకొంతసేపు మగ్గనిచ్చి మనం ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. రొయ్యల్లోకి కూడా ఆ మసాలా అంతా పట్టాలన్నమాట. ఆ గోంగూర ఫ్లేవరు, మనం వేసుకున్న అల్లం చిల్లిపాయ పేస్టు, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు, వీటి ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టింది అనుకోండి, ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా, మగ్గనిద్దాము. నేను చేసింది ఫ్రై కాబట్టి మనకి గ్రేవీ అంతగా ఉండదనమాట. కానీ నాకు ఇలాగే ఇష్టం అండి, మా పిల్లలకు కూడా ఇలాగే ఇష్టం అనమాట. అందుకే నేను ఇలా చేస్తున్నాను. సో మీకు గ్రేవీ కావాలనుకుంటే మీరు ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. అలాగే టమాటాలు కంపల్సరీగా వేయాలి గ్రేవీ కావాలనుకుంటే. టమాటాలు లేకుండా మనం వాటర్ వేసామనుకోండి ఆ కర్రీ బాగోదండి. సో ఇక మనం మగ్గనిద్దాం ఇంకొంతసేపు. అన్నం కూడా పెట్టేసాను పొయ్యి మీద. చక్కటి వేడి వేడి అన్నము, వేడి వేడి పచ్చి రొయ్యలు గోంగూర ఫ్రై వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను నేను మీకు ఈరోజు. ఇంకొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం కట్టేసేసుకుందాం. ఓకేనా? సో ఓకే అండి, ఇంకోసారి చూసుకుందాము. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలు టీవీలో బాబాయ్ గారి వీడియోస్ చూస్తున్నట్టున్నారు, ఇక్కడికి వినపడుతుంది అనమాట. సో ఓకే అండి, చక్కగా రెడీ అయిపోయిందండి మన పచ్చి రొయ్యలు గోంగూర ప్రాన్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫైనల్గా పైన కొత్తిమీర వేసుకొని మనం కర్రీ అయితే కట్టేసేసేద్దాము. ఒక పక్కన రైస్ కూడా ఉడుకుతుంది, లాస్ట్లో కొత్తిమీర ఎలా వేసుకోవాలన్నమాట.
రెండు శుభ్రంగా కడుక్కున్నాక ఇలా నానబెట్టేసుకోవాలి.
ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గోంగూర పచ్చి రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది.
ఇవి కనీసం 4 గంటల సేపు నానాలండి.
ఇక మనం స్టవ్ అయితే కట్టేసేసి అన్నం కూడా ఉడికిన తర్వాత మనం టేస్ట్ కూడా చూద్దాము.
4 గంటల తర్వాత చూపిస్తాను. ఓకే.
ఓకేనా? అన్నం కూడా ఉడుకుతుందండి. ఇదిగోండి పెట్టేసేసాను పొయ్యి మీద, అన్నం కూడా ఉడుకుతుంది. ఇలా వేడివేడిగా అండి, వేడివేడిగా తినండి అండి. ఎందుకంటే మళ్ళీ ఏంటో కరోనా కేసులు వస్తున్నాయి అని చెప్పేసి అని అంటున్నారనమాట.
4 గంటలు అయింది కదండి. ఇప్పుడు ఈ మినపప్పుని రోట్లో వేసుకుని చక్కగా మెత్తగా రుబ్బుకుందాం.
సో భయంగా ఉంటుందన్నమాట.
ఓకే.
సో బయటికి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి, అలాగే శానిటైజర్ మెయింటైన్ చేయండి, అలాగే మాస్క్ వేసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ మినపప్పుని 4 గంటల నుంచి నానబెట్టకూడదండి, అలా నానబెట్టుకుని రుబ్బుకోవడమే.
అలాగే 50 or 60 age ఉన్న వాళ్ళైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అని అవసరం అయితేనే బయటికి వెళ్ళండి, లేకపోతే బయటికి వెళ్ళకండి.
కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ బాగా రుబ్బుకోవాలండి.
ఎందుకంటే వాళ్ళు చెప్పేది మన జాగ్రత్త కోసమే కాబట్టి మనం కూడా జాగ్రత్త పాటించాలన్నమాట.
ఈ పిండి అనేది లూజ్గా రుబ్బుకూడదు, ఎక్కువ ఎక్కువగా. మినప దానికి ఎప్పుడైనా సరే పిండి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి.
అలాగే శుభ్రంగా కూడా ఉండాలండి. అలాగే ఎప్పుడు హ్యాండ్స్ అనేవి ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుకోండి.
ఈ పిండి ఎంత లూజ్గా రుబ్బుకోకూడదు, చూద్దాం.
అలాగే బాత్రూమ్కి వెళ్ళొచ్చినా సరే అండి, నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను, మన వాష్రూమ్కి కానీ బాత్రూమ్ కానీ వెళ్ళొచ్చినా సరే చేతులు అనేవి శుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఇంటిని కూడా నీట్గా ఉంచుకోండి తప్పకుండా, మర్చిపోకుండా.
రుబ్బేసుకున్నామండి. మరిగింది చూసారా ఎంత గట్టిగా ఉందో.
సో ఇక నాకు ఎందుకనో మన సబ్స్క్రైబర్స్కి నా ఫ్యామిలీ లాగా అనుకుని నేను చెప్తున్నాను అనమాట. అలాగే చిన్నపిల్లలు నా వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల్ని మరీ మరీ జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళని కూడా శుభ్రంగా ఉంచండి.
ఇప్పుడు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉందండి.
ఓకేనా? మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
4 గిన్నెలు ఒకటి, రెండు చేతులతో ఇరువైపులా ఇలా పట్టుకొని అలా రుబ్బుకున్న మినప.
ఇక మనకి రైస్ కూడా ఉడికిన తర్వాత మనం టేస్ట్ అయితే చేద్దాము. ఓకేనా? ఓకే అండి, చూసుకుందామండి ఒకసారి. అన్నం కూడా అయిపోయిందేమో, అన్నం కూడా మగ్గిపోయిందండి, కట్టేసేసేసాను. ఇక మనం ప్లేట్ తీసేసుకొని చక్కగా ఇలా ఒక మంచి ప్లేట్ తీసేసుకొని, గరిటె కూడా తీసేసుకొని, ఓకేనా? వేడి వేడి అన్నం, బా బా, ఇలా చక్కగా వేడి వేడి అన్నం, అలాగే మన పచ్చి రొయ్యలు గోంగూర ఫ్రై. ఒకసారి కర్రీ అంతా ఇలా కలిపేసేసుకుందాము. కలిపేసేసుకొని ఇప్పుడు కర్రీ వేసుకుందాం, ఓకేనా? చూసారండి, మన పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిపాయ కూడా తీసుకుందామండి, చాలా బాగుంటుంది. సో ఓకే అండి, ఇదిగోండి పెట్టేసేసుకున్నాను. ఇక ఇది ఉల్లిపాయ కూడా తీసుకున్నాను అనమాట. ఇక అయితే మనం ఒక్కసారి చక్కగా ఇదిగోండి ఇలా కలిపేసి, నేను గ్యాస్ కట్టు దగ్గరే తింటున్నాను. రైస్ ఏమో కాలుతుంది. అలాగే రొయ్య కాలుతుందండి. ఇలా రొయ్యతో సహా ఇదిగోండి ఇలా చక్కగా రొయ్యతో సహా మనం ఒకసారి టేస్ట్ చూసేసేద్దాము. అలాగే ఉల్లిపాయ. ఇప్పుడు వరకు పడిన కష్టాన్ని అంతా మర్చిపోవచ్చండి, నిజంగా అంత బాగుందనమాట. బా చాలా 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 బాగుందండి నిజంగా. చాలా నేను ఎలా వచ్చిద్దో అనుకున్నానులే, కానీ ఇరగ తీసేసింది అంతే. రొయ్య ఎక్సలెంట్ అండి, అంతే సూపర్ అనమాట. ఇక నేనైతే తినేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి అందరికీ. నేను మళ్ళీ వచ్చానండి ఒకసారి బాయ్ చెప్పి కూడా మళ్ళీ వచ్చాను అనమాట. ఎందుకంటే అత్తకి పెట్టించాను, అత్తయ్య నీ టేస్ట్ ఎలా ఉందో చెప్పమని చెప్పేసి. మమ్మీ, పచ్చి రొయ్యలు గోంగూర వండాను కదా, అది ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
బాగుంది, చాలా బాగుంది.
తినకుండా నువ్వు ఎలా చెప్తావు బాగుందని?
తింటున్నాను, చాలా బాగుంది,
చాలా బాగుందా? ఇంకొక ముద్ద తిని చెప్పు.
చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే వండుకొని తినండి, మాకు సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, విన్నారు కండి మా అత్తయ్య మాటలు.
Thank you,
Thanks కూడా చెప్తుంది మీకు. పెట్టేసేసారు అత్తయ్యకి, తినేస్తున్నారు. ఇక నేను కూడా పెట్టుకొచ్చుకున్నాను. నైట్ వండిన వంకాయ కూర ఉంటే అది కూడా పెట్టుకొచ్చుకున్నాను అనమాట. సో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి. మమ్మీ బాయ్ చెప్పు అందరికీ.
bye bye.
Okay bye.